మాతరం, వందేమాతరం, మాతరం, మాతరం, వందేమాతరం. बोलो भारत माता की जय। भारत।
भारत देश जब ब्रिटिशों को गुलामगिरी में था, तब एक गीत गाया गया था। तो इस गीत का स्रोत, यानी कि एक गीत से हमें प्रेरणा मिली थी। इस प्रेरणा को लेकर ही भारत स्वतंत्र सेनानी सब और ब्रिटिशों के विरुद्ध लड़े थे और लास्ट आखिर जाकर हमको 1947 में भारत अपना आज़ाद हुआ। आज उन सब वीरों को मेरा शतकोटि प्रणाम। ओके, धन्यवाद।
అసతోమా సద్గమయ అనే వేదవాక్యము, సత్యమేవ జయతే ఉపనిషత్తు పాఠాంశము, జననీ జన్మభూమిచ్చ రామాయణ శ్లోకం, మా ఫలేషు కదాచన గీతా ప్రబోధం, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకెళ్ళు తప్ప అనే మార్కస్ నినాదం మనిషి వికాసానికి మైలురాళ్లుగా నిలిచిన వాక్యాలు. అలాంటిదే వందే మాతర జాతీయ ఉద్యమ గీతం. ఆ జాతీయ గీతం సమయానికి ఈ రోజుకు 150 ఏళ్ళు నిండాయి. వందే మాతర గీతం అవమాన గాయాల నుంచి పుట్టుకొచ్చిన గేయం. అమ్మ అన్న పిలుపు ఆప్యాయత, ప్రేమాభక్తి రంగరించి రాసిన సంక్షిప్త కావ్యం. దాన్ని ఆధ్యాత్మికవేత్తలు సాక్షాత్తు ఋషి వాక్కుగా అభివర్ణిస్తే, ఉద్యమకారులు పోరాట స్ఫూర్తి గీతంగా ప్రకటించుకున్నారు. అటు కాశ్మీరు నుంచి ఇటు కన్యాకుమారి వరకు కూడా యావత్తు భారతదేశ సమస్త జాతిని ఒక్కటి చేసిన సమర గీతం ఈనాటికి 150 ఏళ్ళు. మన Basar గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ జాతీయ గీతాన్ని ఆలపిస్తూ వందనం చేసిన మనం చూడవచ్చు. పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, దేవాలయ ప్రాంగణంలో భక్తులు, ఆలయ అధికారులు, సిబ్బంది, ఆటో వాళ్ళ, రిక్షా వాళ్ళు వారంతా వందే మాతర గేయానికి వందనం పలికారు. మన Basar గ్రామంలో వెంకటేశ్వర కాలనీ వాసులు కూడా సామూహికంగా భార్యాభర్తలు, పిల్లలతో వందే మాతర గీతాన్ని వెంకటేశ్వర ఆలయం వద్ద ఆలపిస్తూ వందనం స్వీకరించారు. వారు కూడా పోరాట యోధులను స్మరిస్తూ వారి జ్ఞాపకాలను నెమరువేయడం, మనం ఈ స్థితిలో జీవించడానికి ఎందరో రక్తమోడి మన స్వతంత్రాన్ని తీసుకొచ్చారని వారు గతాన్ని నెమరు వేసుకోవడం. అదేవిధంగా 150 ఏళ్ళు 1947 సంవత్సరంలో మనకు స్వతంత్రం వచ్చినా మనకిప్పటికి కూడా సంపూర్ణమైన జీవిత జీవనాన్ని మనం అవలంబించలేకపోతున్నాం. మతాల పేరుతో కొందరు, కులాల పేరుతో కొందరు కొట్టుమిట్టాడుతూ జీవన శైలిని మనం సందిగ్ధంలో వేసుకుంటున్నాం. వీటన్నిటికి కూడా చరమగీతం పాడేందుకు సరి అయిన చట్టాలు రావాలి. ఒకే దేశంలో భారతీయులంతా ఒకటే అనే విధంగా జీవించి అందరూ సుఖశాంతులతో జీవించాలని ఈ 150వ వందేమాతర గీతం 150 ఏళ్ళు జరుపుకుంటున్న వేళలో మనమందరం కూడా ఒక్కటై భారతీయులం అందరం ఒకటే విధంగా జీవించే విధంగా చట్టాలు ఉండాలి. చట్టాలకు లోబడే మానవులందరూ జీవించినట్లయితే అందరికీ అన్ని అవకాశాలు లభిస్తాయి.